ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, ఇటు సైడ్ వచ్చేటప్పటికి హాస్పిటల్ సైడ్ దాదాపుగా 11 పిల్లర్లు, ఇటు సైడ్ 11 కదా, 11 పిల్లర్లు, 11లో ఒక 9 అయిపోవచ్చినాయి, ఇంకా 2 ఉన్నాయి. ఈ 2 వాటికి ఆ బ్రిడ్జ్ తీయటానికి లార్జ్ క్రేన్స్ కావాలి. ఆ క్రేన్స్ ఇంకో 10-15 రోజుల్లో వస్తాయి. ఆ బ్రిడ్జ్ తీసిన వెంటనే ఆ రెండింటికి పిల్లర్స్ వేస్తారు. మిగిలిన ఈ 9 ఈ రోజు ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటారు. అటు సైడ్ ఒక 5 అయినాయి ఇప్పటి వరకు. అంతా ఒక సైడ్ ఫాస్ట్ గా చేసేస్తే ఈజీగా అయిపోద్ది అని చెప్పి మొత్తం మ్యాన్ పవర్ ఇక్కడ పెట్టారు. ఇప్పటి వరకు ఈ రోజున ఇక్కడ దాదాపు 48 నుంచి 50 మంది ఉన్నారు ఇక్కడ. ఇంకొక 10 రోజుల తర్వాత 150 మెంబర్స్ చేసి ట్రిపుల్ చేసి మ్యాన్ పవర్ అటు ఇటు స్లాబ్స్ అన్ని కూడా ఫాస్ట్ ట్రాక్ చేస్తాం. గుంటూరు ప్రజలకు చాలా మందికి రకరకాలుగా మాట్లాడుతా ఉన్నారు అపోహలో. ఒకటేంటంటే 2 years అంటే జూలై 27th ఇది స్టార్ట్ చేసాం మనం 2025. 2027 జూలైకి కరెక్ట్ 2 years అవుతుంది. ఆ 2 years కి ఎట్టి పరిస్థితులు ఒక నెల ముందే దీన్ని ఓపెన్ చేస్తాం తప్పించి ఒక రోజు కూడా డిలే అవ్వదు. ఒకటి, 2 సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేసి ఇస్తాం. మీరు నోట్ చేసుకోండి టైం.
అంటే ఇన్ని సమస్యలు ఉండి కూడా 2 సంవత్సరాలు పూర్తి చేయడం సాధ్యమేనా అనేది ఒక చర్చ నడుస్తుంది.
మరి అదే కదా కూటమి ప్రభుత్వం అంటే. చూస్తావుగా నువ్వే.